Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇది హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్. మంత్ వైజ్ కావాలనుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా T G P S C group two test series అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో దీనికి సంబంధించి ప్రతి ప్రశ్నకు మీ వివరణ ఉంటుంది. ప్రశ్న మీకు తెలుగులో అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. ఇంకా గ్రూప్ వన్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఇప్పుడు జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. దీని ద్వారా మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ అనేటిది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. దీనికి సంబంధించి మీకు ఇప్పుడు టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ ఇప్పుడు థర్టీ రూపీస్కి అందిస్తున్నాం. ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి one is to fifty final అనే టైటిల్ తోటి మనం నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలపై సర్కారు మంకుపట్టు, అభ్యర్థులు వన్ is to hundred కోరుతున్నా పట్టించుకోని T G P S C, group two group three పోస్టుల పెంపు అభ్యర్థనలు బుట్టదాఖలు, ఉద్యమం మరింత ఉధృతం చేస్తామన్న నిరుద్యోగ జేఏసీ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నిరుద్యోగులను ఎప్పటి నుంచో ఊరిస్తున్నటువంటి Telangana public service commission group one prelims పరీక్షా ఫలితాలు త్వరలో రానున్నాయి. వారంలోగా ఎప్పుడైనా విడుదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. గతంలో మెయిన్స్కి ఎంపికైన ఈ మారు అవుతామో లేదని, అవకాశం కోల్పోతామేమోనని అభ్యర్థుల్లో భయం నెలకొన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంతో గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ is to hundred నిష్పత్తి ప్రకారం ఎంపిక చేయాలని ఉద్యమం చేస్తున్నారు. అయితే టీజీపీఎస్సీ పట్టించుకోవడం లేదు. సో ప్రభుత్వము తమ వినతిపై నిర్లక్ష్య నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని చెప్పేసి అభ్యర్థులు ఆవేదన వ్యక్తం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ దశలో నోటిఫికేషన్లో పేర్కొన్నట్లు వన్ is to fifty నిష్పత్తి ప్రకారమే మెయిన్స్కు పరీ మెయిన్స్ పరీక్షకు అభ్యర్థులను ఎంపిక చేస్తామని చెప్పేసి టీజీపీఎస్సీ తేల్చి చెప్పింది. సో దీంతో నిరుద్యోగ అభ్యర్థులు గందరగోళ పరిస్థితుల్లో పడ్డారు. సో ఇదే జరిగితే ఇక ఉద్యమాలను ఉధృతం చేయడం తప్ప మరో దారి కనిపించడం లేదని అనే అభిప్రాయానికి నిరుద్యోగులు వచ్చినట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. వన్ is to hundred నిష్పత్తి అమలు చేస్తే న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురవుతాయని మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతినిధులు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అయితే ఇది అవాస్తవం అని చెప్పేసి న్యాయ నిపుణులు చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. జీవో ట్వంటీ నైన్ సవరించారంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఫలితాల్లో వన్ is to fifty నిష్పత్తి అమలు కోసం తీసుకొచ్చినటువంటి జీవో ట్వంటీ నైన్ను సవరించాలని గ్రూప్ వన్ అభ్యర్థులు డిబా డిమాండ్ చేస్తున్నారు. ఈ జీవో వల్ల రిజర్వేషన్ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉందన్నారు. సో అందరికీ న్యాయం జరగాలంటే గతంలో మాదిరిగానే మనకు జీవో ఫిఫ్టీ ఫైవ్ని అమలు చేయాలని చెప్పేసి అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టుల సంఖ్యను పెంచుతూ అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతున్నారు. సో ఈ విషయంలోనూ న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయంటూ మంత్రులు చెప్పడం హాస్యాస్పదం అని చెప్పేసి న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అదనపు పోస్టులు పెంచుతూ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భాలు కమిషన్ చరిత్రలో అనేకం ఉన్నాయని ఈ విషయాన్ని మర్చిపోవద్దని చెప్పేసి నిపుణులు గుర్తు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటుగా డిఎస్సి పరీక్ష వాయిదాకు అభ్యర్థులు పట్టుబడుతున్నారు. సో మనకు ఈ నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు నాలుగు వరకు ఈ డిఎస్సి పరీక్షలు ఉండగా ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో గ్రూప్ టూ పరీక్షలు ఉంటే ఎలా ప్రిపేర్ అవ్వాలంటూ వారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారంటూ ఇక్కడ మనం డిఎస్సికి సంబంధించి కూడా దీనిలో ఇన్ఫర్మేషన్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఈనాడులో చూడవచ్చు. గ్రూప్ వన్లో ఉప విద్యాశాఖ అధికారి పోస్టులు అంటే ఇక్కడ చూడవచ్చు. పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు ప్రభుత్వం అనుమతిస్తే ఇరవై నాలుగు కొలువుల భర్తీ అంటూ ఈనాడులో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఉప విద్యాశాఖ అధికారి, దీన్ని మనం డిప్యూటీ ఈవో అని చెప్పేసి పిలుస్తాం. ఈ పోస్టులను గ్రూప్ వన్ ద్వారా భర్తీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ మేరకు ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులు ప్రతిపాదనలు సమర్పించారు. సర్కార్ పచ్చ జెండా ఊపితే వచ్చే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ద్వారా ఇరవై నాలుగు ఖాళీలను భర్తీ చేస్తారు. టీజీపీఎస్సీ అధికారులు సైతం ఈ పోస్టులను గ్రూప్ వన్ ద్వారానే భర్తీ చేయాలని, ప్రత్యక్ష పరీక్ష అవసరం లేదన్న భావనతో ఉన్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. త్వరలో ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతుంది. సో అందులో భాగంగా గ్రూప్ వన్లో ఈ ఉప విద్యాశాఖ అధికారి ఖాళీలను కూడా చూపవచ్చని చెప్పేసి తెలుస్తున్నట్లు ఇక్కడ జరిగింది. సో వీటికి సంబంధించి పీజీతో పాటు బీఈడీ అనేటువంటి అర్హత ఉండేటువంటి అవకాశం ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో అనుమతిచ్చి ఏడాదిన్నర దాటినా కూడా వీటికి సంబంధించిన భర్తీ జరగట్లేదని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇంకా నూట పది పోస్టులకు నోటిఫికేషన్ ఎండో అంటూ చూడవచ్చు. అంటే రాష్ట్రంలో ఈ డైట్ కాలేజీలు కావచ్చు, ఇంకా అదేవిధంగా బీఈడీ కాలేజీలో ఉన్నటువంటి ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించి నూట పది పోస్టులు వాటికి సంబంధించి కూడా ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారో అనేటువంటి దానికి కూడా ఇక్కడ మనకు క్వశ్చన్ మార్క్ తోటి ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక టెట్ ఏటా రెండు సార్లు అంటూ చూడవచ్చు. జూన్ డిసెంబర్లో నిర్వహణ విద్యాశాఖ జీవో జారీ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ నిన్న ఈ జీవోను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కండి, దానిలో నేను చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుంటాను కనుక. సో SJ Tutorial అఫీషియల్ అని కనుక మీరు టెలిగ్రామ్ సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ లోగోతోటే మీకు ఒక ఛానల్ కనబడుతుంది, దాంట్లో జాయిన్ కండి. దానిలో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంటాను. సో మనకు టెట్ అనేటువంటిది డిసెంబర్ అదేవిధంగా జూన్లో అంటే ఇయర్లీ టూ టైమ్స్ కండక్ట్ చేయబోతున్నట్టు మనకు ప్రభుత్వం అయితే ఒక జీవోని జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్సి వాయిదా కోసం ఎనిమిదిన చలో డిఎస్సి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో డిఎస్సి పరీక్షలను మూడు నెలలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఎనిమిదిన డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిఎస్సిని ముట్టడికి నిరుద్యోగ జేఏసీ నేతలు అభ్యర్థులు పిలుపునిచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. టెట్ పరీక్ష నిర్వహించినటువంటి వెంటనే డిఎస్సి నిర్వహించేటువంటి విషయంపై అభ్యర్థులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రెండింటి సిలబస్ వేరు వేరు కావడం, డీఎస్సీ ప్రిపరేషన్కు తగిన సమయం లేకపోవడంతో అభ్యర్థులంతా డీఎస్సీ పరీక్షను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనకు ఎనిమిదిన ఈ చలో డీఎస్సీ అనేటువంటి ఈ కార్యాలయానికి ముట్టడికి పిలుపునిచ్చినట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అంటే సింగరేణిలో పోస్టుల భర్తీకి ఎగ్జామ్ అంటూ చూడవచ్చు. సో మనకు సింగరేణి క్యాలరీస్ కంపెనీలో పది కేటగిరీలో ఖాళీగా ఉన్నటువంటి రెండు వందల డెబ్బై రెండు పోస్టుల భర్తీకి ఈ నెల ఇరవై ఇరవై ఒక్క తేదీలో ఎగ్జామ్ నిర్వహించనున్నట్లు కంపెనీ మనకు దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు అయితే జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి మనకు గతంలో నోటిఫికేషన్ వచ్చింది, మన ఛానల్ ద్వారా కూడా చాలాసార్లు అయితే చెప్పడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ పోస్టులు చూడవచ్చు. వీటికి ఈ నెల ఇరవై ఇరవై ఒకటిన ఎగ్జామ్ ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే సికింద్రాబాద్ రైల్వే జోన్లో భారీగా ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. దేశవ్యాప్తంగా పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులు మన సికింద్రాబాద్ జోన్లో చూసుకుంటే ఇరవై ఐదు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. సో ఇది మనకు గతంలో వచ్చినటువంటి నోటిఫికేషనే, కాకపోతే అప్పుడు మనకు జస్ట్ ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో రీసెంట్గా దీనిలో పోస్టులను పెంచడం జరిగింది. అవి పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పోస్టులకు పెంచారు. దీనిలో మన సికింద్రాబాద్ జోన్లోనే ఇరవై ఐదు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. ఎవరైతే అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఉంటారో సో ఇది ఒక మంచి అవకాశంగా భావించండి. సీరియస్గా మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి మనకు అప్పుడు ఐటీఐ తోటి కావచ్చు, అదేవిధంగా బీటెక్ ఉన్న వారికి కూడా కొంతమందికి అవకాశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఎవరైతే అప్లై చేసిన అభ్యర్థులు ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ అయితే సీరియస్గా చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే క్షీణిస్తున్న అశోక్ ఆరోగ్యం అంటే ఇక్కడ చూడవచ్చు. గృహ నిర్బంధంలోనే కొనసాగుతున్న దీక్ష అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో నిరుద్యోగుల హక్కుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి నిరుద్యోగ హక్కుల వేదిక అధ్యక్షుడు, అదేవిధంగా అశోక్ అకాడమీ డైరెక్టర్ అశోక్ ఆరోగ్యం క్షీణిస్తుంది. శనివారం నాటికి ఆయన ఆమరణ నిరాహార దీక్ష ఐదు రోజుకు చేరు ఐదో రోజుకు చేరుకుంది. నిరుద్యోగ హక్కుల సాధన కోసం గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు కావచ్చు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు, గ్రూప్ వన్లో వన్ is to hundred నిష్పత్తిలో మెయిన్స్కి ఎంపిక చేయాలని, మెగా డిఎస్సిలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు అరవై రోజుల గడువు ఇవ్వాలని, జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలన్న డిమాండ్లతో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం అతని ఆరోగ్యం క్షీణించినట్లుగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ నిరుద్యోగుల డిమాండ్లపై సీఎం చర్చలు జరపాలి, కృష్ణయ్య అంటే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సో నిరుద్యోగుల డిమాండ్లపై సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపి న్యాయపరమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి కృష్ణయ్య కోరుతున్నట్లుగా ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రశ్నిస్తే పెయిడ్ ఆర్టిస్టా, సో ఆడబిడ్డపై అడ్డగోల్ ట్రోలింగ్ ట్రోలింగ్ న్యాయమా, కాంగ్రెస్ తీరుపై గ్రూప్ టూ అభ్యర్థిని సింధు ధ్వజం అంటే ఇక్కడ చూడవచ్చు. సో తనను పెయిడ్ ఆర్టిస్ట్ అని సోషల్ మీడియాలో కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్రచారంపై గ్రూప్ టూ అభ్యర్థిని సింధు ఘాటుగా స్పందించింది. ఎన్నికల ముందు నిరుద్యోగుల నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీల అమలుపై ప్రశ్నిస్తే Congress party social media handles ద్వారా పెయిడ్ ఆర్టిస్ట్ అని ట్రోలింగ్ చేస్తారా అని నిలదీసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు శనివారం ఒక వీడియోను విడుదల చేసినట్లు ఇక్కడ మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఇప్పుడు తనను శంకిని అని అంటున్నారు. అదే టీజీపీఎస్సీ సమస్యలపై గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను కూడా మాట్లాడాను, ఆనాడు శంకినిగా కనబడలేదా అని సింధు ప్రశ్నించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది వాట్సాప్లో కూడా మనం వైరల్ అవుతున్నట్లు దీన్ని చూస్తున్నాం. ఇక నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా ఈరోజు నమస్తే తెలంగాణలో మనం రాసిన నేను రాసినటువంటి తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సో దీన్ని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. నీట్గా దీనికి సంబంధించినటువంటి నేను ఈ డౌన్లోడ్ చేయడం జరిగింది, మీరు చూసుకొని చదువుకోవచ్చు, ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ప్రతి క్వశ్చన్ ఇచ్చాను, ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా కింద ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే కవర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు దీన్ని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే ఇరవై మూడున కేంద్ర బడ్జెట్ అంటూ చూడవచ్చు. ఇరవై రెండున ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు పార్లమెంటరీ సమావేశాలు అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో మనకు పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు జరగనున్నట్లు ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇరవై మూడున మనకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇరవై రెండు మనకు ఆర్థిక సర్వే అనేటువంటిది రాబోతుందన్నమాట. సో దీని తర్వాత మనకు తెలంగాణలో కూడా బడ్జెట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో దీన్ని మనకు ముఖ్యంగా ఎకానమీ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనుకోవచ్చు. సో దీనికి వచ్చిన తర్వాత దీనిపైన మనం స్పెషల్గా క్లాసెస్ కూడా చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రపంచంలోనే తొలి సిఎన్జీ బైక్ అంటే ఇక్కడ చూడవచ్చు. విడుదల చేసిన బజాజ్ ఆటో ధర తొంభై ఐదు వేల నుంచి స్టార్టింగ్ అంట. సో కిలోమీటర్కు రవాణా వ్యయం రూపాయి పడుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అనేది. సో సిఎన్జి ఇంధనంగా వినియోగించేటువంటి మోటార్ సైకిల్ను ప్రపంచంలోనే తొలిసారిగా మనకు బజాజ్ ఆటో ఆవిష్కరించింది. సో క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే దీన్ని ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి అడుగుతారు. ఈ బజాజ్ ఆటో అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో దాని పేరు వచ్చేసి ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్గా వివరిస్తున్నారు. ఇది ఈ పేరుతో మన మార్కెట్లోకి రిలీజ్ చేస్తారు. నిన్న కేంద్ర రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ శుక్రవారం దీన్ని విడుదల చేయడం జరిగింది. దీని యొక్క ధర అనేది తొంభై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. ఇది బజాజ్ కంపెనీ తీసుకొచ్చింది. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. నేరుగా మనకు ఎవరు తీసుకొచ్చారు అని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే global liveability index two thousand twenty four సంబంధించి ఇక్కడ మనకు ఒక నివేదిక అయితే వచ్చింది. అంటే ఎక్కడ మనకు నివసించడానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించిన అనమాట. సో లండన్కు చెందినటువంటి Economist Intelligence Unit global liveability index రెండు వేల ఇరవై నాలుగు విడుదల చేసింది. ఇందులో మనకు ఆస్ట్రియాలో వియన్నా టాప్ ర్యాంక్ను దక్కించుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది వరుసగా మూడోసారి అంట, ఇది గుర్తుంచుకోవాలి, వరుసగా థర్డ్ టైం ఇది. సో వియన్నా ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత డెన్మార్క్ అంటే కోపెన్ హగెన్ డెన్మార్క్ అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. జ్యూరిచ్ స్విట్జర్లాండ్ థర్డ్ ప్లేస్లో ఉంది. మెల్బోర్న్ ఫోర్త్ ప్లేస్లో ఉంది. టాప్ టెన్లో ఒక ఇండియాకి సంబంధించినటువంటి ప్లేస్ కూడా లేదు, అది మీరే గుర్తుంచుకోండి. సో నివాస యోగ్యం కాని నగరాల్లో ఫస్ట్ ప్లేస్ ఏము ఏముంది ఇక్కడ వెనిజులాలో ఉన్నటువంటి ఇది కరాకాస్ అనేటువంటి ప్లేస్ కావచ్చు, అదేవిధంగా ఉక్రెయిన్లో ఉన్నటువంటి క్యూ అనేటువంటి ప్లేస్, ఇవి నివాస యోగ్యం కాని వాటిలలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో ఇలా వృద్ధి రేట్లు కూడా ఇచ్చారు. ఇది చూసుకొని చాలా చాలా ఇంపార్టెంట్. వృద్ధి రేట్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ మనకు బిట్టు పడుతుందండి. సో ముఖ్యంగా ఇప్పుడు రెండు వేల పదకొండు మనకు వృద్ధి రేట్ ఎంత ఉంది, పదిహేడు పాయింట్ ఏడు రెండు ఉంది. అది వార్షిక వృద్ధి రేట్ అయితే వన్ పాయింట్ సిక్స్ ఫోర్ ఉంది. అండ్ ఇట్లా కంపారిజన్ అడుగుతాడు. సో లాస్ట్ ఇయర్కి పెరిగిందా తగ్గిందా చూసినట్లయితే ఇక్కడ రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఎయిటీ వన్ నుంచి మీరు ఇట్లా చూసినట్లయితే తగ్గుతూ వస్తుంది ఇది. ఓకేనా. సో ఈ ట్రెండ్ అడుగుతాడు, ఇట్లా మనం చదువుకోవాల్సి ఉంటుంది. మీరు జనాభా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇటీవల జరిగినటువంటి ఎగ్జామ్లో మినిమం టూ త్రీ క్వశ్చన్స్ మనకు జనరల్ స్టడీస్ విభాగం నుంచి జనాభా నుంచి అడుగుతున్నాడు కనుక చాలా జాగ్రత్తగా దాన్ని చదివడం ప్రయత్నం చేయండి. కేరళలో మెదడు తినేటువంటి అమీబా వ్యాప్తి అంటే జరగవచ్చు. రెండు నెలల్లో నాలుగో కేసు నమోదు, ఇప్పటికే ముగ్గురు పిల్లల మృతి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కేరళలో మెదడు తినేటువంటి అమీబా ఇన్ఫెక్షన్ వ్యాప్తి చెందడంతో కలవరం సృష్టిస్తుంది. సో రెండు నెలల్లోనే నలుగురు పిల్లలు ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా తోటి చనిపోయినట్లు ఇక్కడ మనం జరుగుతుంది. నలుగురికి ఇది వస్తే ముగ్గురు చనిపోయారంట. సో ఇది ఏంటిది, అమీబా అని గుర్తుంచుకోండి. అమీబా అమీబా వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ ఇది, బ్రెయిన్ ఈటింగ్ అమీబా అని చెప్పేసి పిలుస్తున్నారు. ఇది ఏ రాష్ట్రంలో వెలుగు చూసాయని చెప్పేసి అడిగితే ఒకవేళ కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇటీవల మనకు ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ కేసులు ఏ రాష్ట్రంలో వెలుగు చూసాయని చెప్పేసి అడగవచ్చు, కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే తేలికపాటి స్వదేశీ యుద్ధ యుద్ధ ట్యాంక్ సిద్ధం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో తూర్పు లదాఖ్లో వాస్తవాధీన రేఖ వెంబడి చైనా దుందుడుకు చర్యలను అడ్డుకునేందుకు భారత్ అభివృద్ధి చేసినటువంటి తేలికపాటి యుద్ధ ట్యాంక్ ఇది. ఓకేనా. దీని పేరు వచ్చేసి జెరోవార్ అనే దాని అది సిద్ధమైనట్లు ఇక్కడ చూడవచ్చు. తాజాగా దీనిపై పరీక్షలు కూడా మొదలయ్యాయంట. ఈ ట్యాంకును పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో మనకు డిఆర్డిఓ రూపొందించింది. ఓకేనా. డిఆర్డిఓ ఇది ఏది ఏది రూపొందించింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. డిఆర్డిఓ ఇది ఇరవై ఐదు టన్నుల బరువు ఉండేటువంటి జెరోవార్ ట్యాంక్. సో వాయు మార్గంలో రవాణా చేయవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. వాయు మార్గంలో కూడా దీన్ని మనం రవాణా చేసుకోవచ్చట. సో మనకి ఏదైతే చైనాతోటి వాస్తవాధీన రేఖ ఉంది కదా, దాని వెంబడి దీన్ని మోహరించేటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ దీనికి సంబంధించి మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ఇరాన్లో సంస్కరణవాది గెలుపు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. సో ఇటీవల మనకు ఇరాన్ అనేది చాలా ఎక్కువగా వార్తల్లో ఉంటుంది. రీసెంట్గా ఇరాన్ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఇరాన్ బ్రిక్స్లో చేరింది. అదేవిధంగా ఇజ్రాయెల్ వార్లో కూడా ఇరాన్ అనేటువంటి పార్టిసిపేట్ చేయడం జరిగింది. కనుక చాలా అంశాల దృష్ట్యా మనకు ఇరాన్ అనేది వార్తల్లో ఉంది. సో దీని గురించి మీరు కొంచెం స్పెషల్గా చదివేయడానికి ప్రయత్నం చేయండి. కంపల్సరీ బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు రానున్నటువంటి పోటీ పరీక్షల్లో. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇరాన్లో సంస్కరణవాది గెలుపొందినట్టు ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. మళ్ళీ మనకు వార్తల్లోకి వచ్చింది. సో మసౌద్ పిజెష్కియాన్కు పట్టం కట్టినటువంటి జనం ఇస్లామిస్టు జలీల్ ఓట జలీల్ ఓటమి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో సంస్కరణవాది అయినటువంటి మసౌద్ పెజెష్కియాన్ ఘన విజయం సాధించారు. సో శనివారం జరిగినటువంటి కౌంటింగ్లో ఇస్లామిస్ట్ సయీద్ జలీల్పై ఆయన భారీ మెజార్టీతో గెలిచినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ఇప్పుడు గెలిచినట్టు ఇక్కడ మనకు హిజాబ్తో కూడా మనకు సంబంధం ఉంది. గత వన్ ఇయర్ బ్యాక్ మన హిజాబ్ వివాదం కూడా ఇరాన్లో చూసాం. సో చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇరాన్కి సంబంధించినటువంటి అంశాలను మీరు కొంచెం స్పెషల్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే నిరుపయోగ బొగ్గు గనుల నుంచి జల విద్యుత్ తొలిసారి ప్రయోగాత్మకంగా ఇల్లందులో చేపడుతున్నటువంటి సింగరేణి అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ జరగవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ చూసినట్టయితే మనకు విద్యుత్ ఉత్పత్తి పెంచేందుకు పంపుడు స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ నిర్మించాలని సింగరేణి సంస్థ తాజాగా నిర్ణయించింది. రాష్ట్రంలో మనకు తొలిసారిగా ప్రభుత్వ యాజమాన్యంలో ఈ మనకు ఏదైతే ఈ పిఎస్పిపి నిర్మాణం కోసం కసరత్తు చేస్తుంది. అయితే బొగ్గు తవ్విన తర్వాత నిరుపయోగంగా వదిలేస్తున్నటువంటి ఏదైతే మనకు ఓపెన్ కాస్ట్ ఉంటాం కదా, ఆ గనులను కీలక నీటి వనరులుగా ఉపయోగించుకోవాలని ప్రణాళిక సిద్ధం చేస్తున్నాడు ఇక్కడ ఈరోజు. సో దీనికోసం ప్రయోగాత్మకంగా మనకు ఖమ్మం జిల్లా ఇల్లందులో వృధాగా ఉన్నటువంటి గని వద్ద దానిని చేపట్టాలని సింగరేణి ప్రణాళిక రూపొందించినట్టు ఇక్కడ ఈరోజు. సో ఓపెన్ కాస్ట్ ద్వారా సో మనకేంటి జల విద్యుత్ తీసుకురావాలని చెప్పేసి చూస్తున్నారంట. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ అని చెప్పేసి అడుగుతాడు. ఖమ్మంలో ఉన్నటువంటి ఇల్లందులో మనకు ఫస్ట్ టైం అనమాట. సో ఇల్లందు మనకు తెలంగాణ మూమెంట్లో కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేస్. అది దేని పరంగా ఇంపార్టెంట్ ప్లేస్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదే కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని చాలా తక్కువ ప్రైస్లోనే చాలా యూస్ఫుల్ కంటెంట్తో ఉన్నటువంటి క్వశ్చన్స్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ వీడియో కోర్సెస్ అయితే మన యాప్లోకి తీసుకొచ్చాం. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.